అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలు రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. మరి ఇరవై వేల రూపాయలకు ఇప్పటి వరకు కూడా డేట్ అయితే ప్రకటించలేదు. అంటే మే నెలలోనే ఇస్తాం, మే నెలలో ఇస్తామన్నారు, కానీ ఇక్కడ ఇంకా ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులు అయోమయంలో ఉన్నారు. అంటే ఇప్పటికే మనకు ఒక సీజన్ అయిపోయింది, ఖరీఫ్ అయిపోయింది, మళ్ళీ కూడా ఇప్పుడు రబీ జరుగుతుంది, మరి రబీ కూడా అయిపోతుంది, మరి ఖరీఫ్ మళ్ళీ కూడా ఖరీఫ్ మొదలవుతుంది. కాబట్టి ఈ లోపైనా సరే ఈ పంట పెట్టుబడిని అందిస్తే రైతులకు పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూస్తున్నటువంటి దానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఆయన ముందుగా మనకు ఈ యొక్క బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేశారు. అలాగే కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి రైతులు ఏం చేయాలి? భూమి ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి? కౌలు రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు వస్తుందనే విషయాన్ని నేను ఇక్కడ మీకు క్లియర్గా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అందరికంటే ముందుగా మీకే డబ్బులు వస్తాయి. మరి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీ ఇన్ఫర్మేషన్ అంటే ఈ వీడియో చూసి వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల లబ్ధిని పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి ఎప్పటికప్పుడు, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా అనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది మీకు నల్ల కలర్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం మనం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక హామీ అయితే ఇచ్చారు. అంటే మన ప్రభుత్వం కనుక వస్తే తప్పకుండా ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున, అంటే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందలు ఇస్తుంది ఇప్పుడు ప్రభుత్వం. మరి మన ప్రభుత్వం వస్తే తప్పకుండా ప్రతి రైతన్నకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను మీకు అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మరి రైతులకు ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఖరీఫ్ సీజన్ ఉండే, మరి ఖరీఫ్ సీజన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా రబీ సీజన్ అనేది జరుగుతూ ఉంది. మరి రబీ సీజన్ కూడా పూర్తయిపోతుంది, మళ్ళీ ఖరీఫ్ సీజన్ అనేది మొదలవుతుంది జూన్ నుంచి. మరి ఈ నేపథ్యంలో మనకు ఈ ఖరీఫ్లో అయినా సరే రైతులకు మనకు పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి గతం నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా మనకు అచ్చెన్నాయుడు గారు కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా మే నెలలో ఇస్తామని చెప్పారు. ఇక మే నెలలో ఏ తేదీని ఇస్తారని చెప్పే విషయాన్ని మనకెక్కడా కూడా వెల్లడించలేదు. అంటే మే నెలలో ఏ తేదీన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడుతుందని చెప్పి మనకెక్కడా కూడా డేట్ అయితే ప్రకటించలేదు. మరి రేపు పది గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. తప్పనిసరిగా ఖచ్చితమైనటువంటి డేట్ అనేది విడుదల చేసి ఆలోపు ఏదైతే బడ్జెట్లో ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్లు, మొత్తం కలుపుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రైతులకు అందించేందుకు సిద్ధమైపోయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి ఈ విధంగా మనకు రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు జరిగేటువంటి నిర్ణయాన్ని రేపు మనకు పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించబోతున్నారు. మరి ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా నిధులైతే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఏం చేయాలనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసినట్లయితే, ముఖ్యంగా ఈ పథకం ద్వారా మనకు ఇరవై వేల రూపాయల లబ్ధి చేకూరుతుంది. కాబట్టి మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఈ మూడు విడతలను ఏ విధంగా ఇస్తారనేది నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. అంటే తొలి విడతలో ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మనకు ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మరి ఆరు వేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇస్తామని చెప్పింది. మరి పిఎం కిసాన్ ఏ విధంగా అయితే మూడు విడతల్లో ఇస్తారో అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా పిఎం కిసాన్తో కలిపి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పిఎం కిసాన్ ఇప్పటివరకు చూసుకుంటే ప్రధాని మోదీ గారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రీసెంట్గా పంతొమ్మిదో విడత పిఎం కిసాన్ నిధులను విడుదల చేశారు. మరి అప్పటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది ఈ పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందారు. మరి మిగిలినటువంటి వారికి కూడా మనకు ఈ పిఎం కిసాన్ సాయం అయితే అందుతూ ఉంది. మరి ఇరవై విడత పిఎం కిసాన్కు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక మే నెల మొదటి వారంలో ఇరవై విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి ప్రధాని మోదీ గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి మనకు ఈ యొక్క ఇరవై విడత నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. మళ్ళీ ఇరవై ఒకటో విడతలో అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. మరి ఇరవై రెండో విడతలో అన్నదాత సుఖీభవ మూడో విడత. అంటే ఈ పిఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు విడతలు వస్తాయో ఇక్కడ అన్నదాత సుఖీభవ తొలి విడత, రెండో విడత, మూడో విడత వస్తాయన్నమాట. అంటే పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు వస్తుంది తొలి విడత. మరి ఇక్కడ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ ఐదు వేలు వస్తుంది రెండో విడత. మరి పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఈ విధంగా ఇరవై వేల రూపాయలను పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులనే పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేయాలని ముందుగా అనుకున్నా కానీ ఇక్కడ ఎక్కువ శాతం కౌలు రైతులు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. అంటే ఎక్కువ శాతం ఈ కౌలు రైతులు ఏంటంటే మనకు వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని వారు పంటలు పండిస్తూ ఉన్నారు. మరి వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ కౌలు రైతులకు కూడా న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి వస్తుంది. వీళ్ళకి మాత్రం అంటే కౌలు రైతులకు మాత్రం ఒకేసారి, అంటే చివరి విడత ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఒకేసారి మీకు ఇరవై వేల రూపాయలు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇక మిగిలినటువంటి భూమి ఉన్న రైతులకు మూడు విడతల్లో వస్తుంది. మరి ఇది అందరికీ కూడా తెలుసు. ఇక గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే కౌలు రైతులకు సాయం అయితే అందేది. ఇక్కడ కౌలు రైతు గుర్తింపు కార్డుతో పని లేకుండా, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా మీరు కౌలు రైతు అయితే చాలు మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని తీసుకోవడానికి. రేపు ఖచ్చితమైనటువంటి డేట్ అనేది ఫిక్స్ అవుతుంది. కేబినెట్ మీటింగ్ తర్వాత అన్నదాత సుఖీభవకు సంబంధించి మే నెలలో ఏ తేదీన డబ్బులు వేస్తారనే విషయాన్ని అయితే ప్రకటిస్తారు. అలాగే మీరు రేపటి నుంచే ఈ పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవకు కానీ కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నారో, అంటే గతంలో మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు చాలామంది పొందారు. మరి అందులో జగన్ గారి బొమ్మ ఉందని చెప్పి ఆ యొక్క పట్టాలు క్యాన్సిల్ చేసింది మన ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపైతే కేబినెట్ మీటింగ్ తర్వాత డేట్ అయితే ఫిక్స్ చేస్తారు, మే నెలలో ఏ తేదీని ఇస్తారని చెప్పి. తర్వాత మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోవచ్చు అనమాట. మరి కౌలు రైతులకైతే వెయ్యి చివరిలో వేస్తారు, అంటే చివరి విడత ఇచ్చేటప్పుడు వీరికి ఒకేసారి ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి రైతులకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రావాలంటే నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, చాలామంది ఇంకా తెలుసుకోలేదు. అంటే దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. ఇక్కడ మన వీడియో చూస్తున్నదంటే మన సబ్స్క్రైబర్స్ కూడా ఆరు లక్షల మంది ఉన్నారు. మరి ఇక్కడ వీడియో చూస్తుంది ఎంతమంది అండి? ఒక పదివేల మంది కూడా చూడట్లేదు. మరి ఇన్ఫర్మేషన్ మరింత మందికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ మీకు కొన్ని అప్డేట్స్ అయితే నేను ఇస్తానంటే ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను, కానీ ఇంకా ఇక్కడ తెలుసుకోలేని వారు చాలామంది ఉన్నారు కాబట్టి వారి కోసం మరొకసారి గుర్తు చేస్తాను. ఇక్కడ ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రావాలంటే ముఖ్యంగా ప్రతి రైతు కూడా మూడు పనులు చేసుకోవాలి. మొదటిది ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి రెండోది చూసుకుంటే మనకు ఈ క్రాఫ్ చేయించుకోవాలి. మీరు వేసినటువంటి పంటలను ఈ క్రాఫ్ చేసుకోవాలి. మరి ఈ క్రాఫ్ ఎందుకు చేసుకోవాలంటే ఇటీవల చూసాం మనము అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి, ఎక్కడికక్కడ రైతులు పంటలు నష్టపోతున్నారు. చేతికి అంటే చేతికొచ్చిన పంట నోటి వరకు వెళ్ళట్లేదు, ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ ఈ క్రాఫ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి పంట నష్టపోతే. మరి మూడోది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డు. ఈ మూడు ఉంటేనే మీకు ఇక్కడ లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి ఈ మూడు కార్డులు, ఈ మూడు పనులు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు, లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళైనా కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. అది మొదటిది. అలాగే మీ యొక్క బ్యాంకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది మనకు ఈకేవైసీతో పాటు మీరు చేయాల్సినటువంటి మరొక పని ఎన్పిసిఐ లింకు. ఇక మూడోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు పంట వేసిన తర్వాత మీ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్లో మీ యొక్క పంటను నమోదు చేయించుకోండి. మీ పంటను నమోదు చేయించుకోవడం వల్ల అనేక బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అనేక ప్రయోజనాలు అయితే అందుతాయన్నమాట రైతన్నలకు. ఇది ఒకసారి మీరు చేసుకోండి. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మేము రైతులు అని చెప్పి ప్రభుత్వం గుర్తించడానికి ఒక పన్నెండు అంకెల గల ఆధార్ కార్డు మాదిరి ఒక రైతు గుర్తింపు కార్డును అయితే అందిస్తుంది. మరి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ రైతు గుర్తింపు కార్డుకు అంటే రైతు భరోసా కేంద్రాల్లో రైతు భరోసా కేంద్రాల్లో గ్రా మనకి యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మీరు అప్లై చేసుకోండి.
అప్లై చేసుకుంటే మీకు రైతు గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. దాని తర్వాత మీకు అనేక ప్రయోజనాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను అయితే అందిస్తాయి. మరి తొలి విడత ఎప్పుడు వస్తుందని చెప్పి అధికారిక ప్రకటన రేపు పదకొండు గంటల పైన మనకు తెలుస్తుంది. ఆ తర్వాత మరొక అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. అలాగే మనకు అన్నదాత సుఖీభవనే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. మరి దీనిపైన కూడా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది రైతులకు సంబంధించి కేబినెట్ ఆమోదంతో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ మరియు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.